Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దామ బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మంచు విష్ణు గారి కన్నప్ప సినిమాకి మంచి టాక్ అయితే వచ్చింది, అలా పర్ఫామ్ అయితే చేస్తుంది. మరి ఆ టాక్ కలెక్షన్ల మీద ఏ ఏ రకమైన ప్రభావాన్ని చూపించింది? ఈ రెండు రోజుల కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి? అంటే మొదటి రోజుతో పోలిస్తే రెండో రోజు చాలా తక్కువగా వచ్చినట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. మరి కలెక్షన్ రిపోర్ట్ ఏ విధంగా ఉంది? అన్ని లాంగ్వేజ్లో కలుపుకొని ఎలా ఉంది సార్?
యా, అంటే ఫస్ట్ డే కొంత బడ్జ్ అయితే వచ్చింది ఓవరాల్గా. అంటే సెకండ్ హాఫ్ బాగుందని, లాస్ట్ నలభై నిమిషాలు బాగుందని, లాస్ట్ ట్వంటీ మినిట్స్ ఏడిపిచ్చేసాడని అలాగా వచ్చింది. ఈవెన్ వాళ్ళ ఇంటిలో ఉండే మిత్రశత్రువు లాంటి మంచు మనోజ్ కూడా ఎంత బాగుంటుంది అనుకోలేదు నేను, ప్రోటాగనిస్ట్ కూడా యాంటే ప్రోటాగనిస్ట్ కూడా ఏడిపించాడు, మెయిన్ లీడ్ అన్నాడు, మెయిన్ లీడ్ కూడా చాలా బాగా చేశాడని వాళ్ళ అన్న గురించి మాట్లాడాడు. ప్రభాస్ గురించి చెప్పారు. ఇంక ప్రభాస్ గురించి అందరూ కూడా బాగా చెప్పారు. రివ్యూలు కూడా ఓవరాల్గా నేను ఒక ఫిఫ్టీన్ రివ్యూస్ చూస్తుంటే అందులో దాదాపు టెన్ ట్వెల్వ్ రివ్యూస్ త్రీ పైనే ఇచ్చారు. ఎవరో తక్కువ మంది మాత్రమే త్రీ కంటే తక్కువ ఇచ్చిన వాళ్ళు, ఓవరాల్గా త్రీ ఇచ్చిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు. సో కానీ అది ట్రాన్స్లేట్ అయిందా లేదా అంటే ఎప్పుడైనా కూడా రివ్యూలు బాగున్నాయా లేదా అనే కంటే కూడా కలెక్షన్లు చెప్తాయి. కలెక్షన్లు అబద్ధం చెప్పవు కదా, కలెక్షన్లే చెప్పాలి ఫైనల్గా. సినిమా బాగుందా లేదని నువ్వు నేను అనుకుంటే కుదరదు. కలెక్షన్ డబ్బులు ఎంత వచ్చింది, ఎప్పుడైనా హిట్ ఆఫ్ ఫ్లాప్ అనే దానికి క్రైటీరియా ఏంటి? డబ్బులే. నువ్వు వంద కోట్లు పెడితే వంద కోట్లు దాటి వస్తే అది నీకు సినిమా బాగా ఆడినట్టు, వంద కోట్ల లోపల వస్తే సినిమా ఫ్లాప్ అయినట్టు బేసిక్గా. అంతేగాని ఎవరేమనుకుంటున్నారు అనేది క్రైటీరియా కాదు. కాబట్టి ఆ రకంగా తీసుకున్నప్పుడు ఇప్పుడు మన దగ్గర ఉన్న ఆధారాలు ఏంటంటే శాక్నిల్క్ అనే ఒక సైట్ ఉంది. ఈ శాక్నిల్క్ అనే సైటు ఎవ్రీడే ఇట్లాంటి సినిమాలకి డీటెయిల్గా బాక్స్ ఆఫీస్ లెక్కల్ని ఇస్తూ ఉంటుంది. దీ ఇది బాగా స్టాండర్డ్ వెబ్సైట్ అనమాట, వీళ్ళు ఇస్తుంటారు. ఆ సైట్ని బేస్ చేసుకొని మిగతా వాళ్ళందరూ కూడా రాస్తుంటారు. దాన్ని నేను కూడా అదే చెప్తున్నా. సో నిన్న కూడా నేను చెప్పాను, నిన్న కల ఆక్యుపెన్సీ ఏంటంటే first day occupancy, Friday occupancy Telugu రాష్ట్రాల్లో యాభై ఐదు పైన ఉంది, యాభై ఐదు పర్సెంట్ పైన ఆక్యుపెన్సీ ఉంది ఓవరాల్గా. మామూలుగా మార్నింగ్ చాలా తక్కువ ఉంది, నైట్ షోకి సిక్స్టీ నైన్ పర్సెంట్ వరకు వెళ్ళింది, అంటే పెరిగింది, మౌత్ టాక్ని బట్టి పెరిగింది. నిన్న ఫ్రైడే యాక్చువల్గా నిన్న వీకెండ్, నిన్న మామూలుగా అయితే పెరగాలి, ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్కి పెరగాలి. కానీ ఈ సైట్ చెప్తున్న దాని ప్రకారం నిన్న తెలుగు రాష్ట్రాల్లో నలభై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు పర్సెంట్ పడిపోయింది కలెక్షన్. యాభై ఐదు పర్సెంట్ నుంచి ten percent eleven percent occupancy rate తగ్గిందనేది ఈ సైట్ చెప్తున్నారు.
తర్వాత తమిళ్లో ఇంకా ఘోరంగా ఉంది, పంతొమ్మిది పాయింట్ ఎయిట్ ఫోర్ పర్సెంట్ ఉంది ఆక్యుపెన్సీ రేటు. హిందీలో సెవెంటీన్ పాయింట్ త్రీ పర్సెంట్ ఉంది, మలయాళంలో ఫైవ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉంది. ఇది ఆక్యుపెన్సీ రేటు. అంటే ఆక్యుపెన్సీ రేటు పెరగలేదు, ఈ అన్ని ప్రాంతాల్లో కూడా ఎక్కడా పెరగలేదు. పైగా ఫ్రైడేతో పోలిస్తే తగ్గింది. అంటే జనాలకి థియేటర్కి వెళ్ళి చూడాలన్నా మిక్స్డ్ టాక్ ఉంది. రెండోది ఫస్ట్ హాఫ్ హారిబుల్గానే ఎక్కువ మంది రాశారు. సో ప్రభాస్ వచ్చినప్పటి నుంచి బాగుందన్నారు. సో ఆ నలభై నిమిషాల కోసం మనం థియేటర్కి వెళ్ళి చూడాలన్నా అని చాలామంది కామెంట్లు పెడుతున్నారు. సో అయితే నేను ఇంటర్వెల్లో వెళ్తే సరిపోతుందా అని కొంతమంది, ఇలా ఇంటర్వెల్ అయినాక వెళ్తే సరిపోతుంది ఇలాగ మాట్లాడుతున్నారు. రెండోది ఏమంటే వీళ్ళకి ఇంకొక ఇబ్బంది, ఫ్రైడే నైట్కే హెచ్డి ప్రింట్ వచ్చేసింది. అది అందరూ కూడా టెలిగ్రాముల్లో షేర్ చేసుకేసుకుంటున్నారు హెచ్డి ప్రింట్. ఆ క్వాలిటీ బాగుంది, డైలాగులు కానీ అన్నీ నీట్గా కనిపిస్తున్నాయి. మనకి ఒక ఓటీటీలో చూసినట్టే ఉంది అది ప్రింట్. నేను కూడా ఎవరో పంపిస్తూ చూశాను. సో కొద్దిగా అంటే టెస్ట్ చేశాను అనమాట. టెస్ట్ చేస్తే అది క్వాలిటీ బాగుంది. కాబట్టి ఇంత క్వాలిటీ ఉంటే జనాలు థియేటర్కి ఎందుకు వెళ్తారు, ఇక్కడే చూసేద్దాంలే అనుకుంటారు. సో అది కూడా దెబ్బ తగిలినట్టు చెప్పొచ్చు. ఇక కలెక్షను ఈ సైట్ ఏం చెప్తుందంటే first day nine point three five crores. ఇది వచ్చి ఓవర్సీస్ చెప్పలేదు, ఇండియాలో కలెక్షన్ మాత్రమే. ఇండియాలో తెలుగు కావచ్చు, ఇతర భాషలు అన్నీ కలుపుకొని nine point three five crores net, gross కాదు నెట్ వచ్చిందనేది వీళ్ళు చెప్తున్నారు.
ఓకే.
కానీ సినిమా ప్రొడ్యూసర్లు లేకపోతే అథెంటిక్గా వాళ్ళు చెప్తున్నది అంటే ఫస్ట్ డే కలెక్షన్ ఇరవై కోట్లు వచ్చిందని చెప్పారని మీడియా రాస్ రిపోర్ట్ చేస్తుంది. అంటే వాళ్ళ ప్రకారమైన ఇరవై కోట్లు ఫస్ట్ డే వచ్చింది. నిన్నటిది ఇంకా అనౌన్స్ చేయలేదు, ఈరోజు ఏమైనా చేయొచ్చు. కానీ ఈ సైట్ నిన్నటిది కూడా అనౌన్స్ చేసింది. సెకండ్ డే తమిళ్లో పదిహేను లక్షలు మాత్రమే షేర్ వచ్చిందని చెప్తుంది. ఆ తర్వాత తెలుగులో eight point two five crores share వచ్చింది. హిందీలో సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ మాత్రమే షేర్ వచ్చింది. కన్నడలో వన్ ల్యాక్, మలయాళంలో టూ ల్యాక్స్. ఇది వీళ్ళిచ్చిన లెక్క. ఓవరాల్గా ఏడు కోట్లు మాత్రమే నిన్న, అది కూడా ప్రైమరీ అన్నాడు. మేబీ ఇంకొక యాడ్ అయితే ఇంకొక రెండో మూడో యాడ్ అవుతాయి, అంతకంటే లేదు. ఒకవేళ పది వేసుకున్నా వేసుకోవచ్చు, అంటే కంప్లీట్గా నిన్నటి వరకు. సో ఓవరాల్గా ఈ రెండు రోజులు కలిపి వీళ్ళిచ్చింది ప్రాథమికంగా sixteen point three five crores. లేదు మనం కంప్లీట్గా ఇంకా రాలేదు అంటున్నాడు కాబట్టి లెక్కేసుకుంటే ఇరవై. ఒకవేళ ఓవర్సీస్ అంతా వేసుకున్నా ఎంత రావచ్చు ఈ రెండు రోజులు కలిపి ఇరవై ఐదు మ్యాక్సిమం, లేదా ఇంకా వర్స్ట్ అంటే ఇంకా పెంచుకుంటే ముప్పై కోట్ల వరకు పెంచుకోవచ్చు, అంతకంటే పెరిగే అవకాశం లేదు.
ఓకే.
కానీ వాళ్ళు మరి ప్రొడ్యూసర్లు ఎంత చెప్తారనేది తెలియదు మనకి. ఏదేమైనా సింగిల్ స్క్రీన్లో మాత్రమే, అది కూడా మాస్ ఏరియాలో ఉన్న సీన్లు, బీసీ సర్క్యూట్ అంటారు, బీసీ సర్క్యూట్లో మాత్రమే థియేటర్లు ఫుల్ అవుతున్నాయి. ఎందుకంటే ప్రభాస్ ఉన్నాడు, ఇది మాస్ ఎలిమెంట్స్ ఉన్నాయి అన్న యాంగిల్లో. క్లాసు ఉన్న ఏరియాల్లో ఏ సర్క్యూట్ దీంట్లో థియేటర్లలో అంత జనం లేరు అనేది నెంబర్ వన్. నెంబర్ టూ, మల్టీప్లెక్స్ల్లో తక్కువ ఉన్నారు అన్న ఒక వార్త వస్తుంది. సో ఓవరాల్గా కన్నప్ప అనుకున్న రేంజ్లో వెళ్ళట్లేదు. అంటే మామూలుగా అయితే ఫ్రైడే తర్వాత పికప్ అవ్వాలి, ఎందుకంటే మరీ వరస్ట్గా లేదు, సెకండ్ హాఫ్ బాగానే ఉంది, ప్రభాస్ వచ్చినాక సినిమా బాగానే ఉంది, లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ విష్ణు ఏడిపించగలిగాడు, పెర్ఫార్మెన్స్ చాలా బాగా చేశాడు అని చెప్తున్నాను. నిన్న కూడా రామ్ గోపాల్ వర్మ ఒక పెద్ద మెసేజ్ పెట్టాడని విష్ణు షేర్ చేశాడు. నేను అసలు నీ యాక్టింగ్కి క్లీన్ బౌల్డ్ వెళ్ళిపోయాను, నాకు భక్తి లేదు, అలాంటిది కూడా నేను మామూలుగా అయితే చూడను, అలాంటిది కూడా చూడడం అంటే నీ క్రెడిట్, నీ మాస్టర్ క్లాస్, నీ పెర్ఫార్మెన్స్ ఇవన్నీ. అంటే రామ్ గోపాల్ వర్మతో ప్రాబ్లం ఏంటంటే ఆయన నిజం చెప్తున్నాడు అబద్ధం చెప్తున్నాడు జనాలకి తెలియదు.
అవును.
మామూలుగా ఒక్కోసారి మనకి ఆయన ఏమి చూడకుండా కూడా సినిమాని పొగిడేస్తుంటాడు, ఆయన చూడడం ఏం లేదు. ఆయన ఏంటంటే ఆ టైంకి ఆయన అవసరాలు కావచ్చు, ఆయనకున్న మూడ్ని బట్టి దాన్ని పొగడాలా లేకపోతే ఏం చేయాలనేది ఆలోచించుకొని చేస్తూ ఉంటాడు. అలాగే ఏమన్నా చేశాడని డౌట్, ఎందుకంటే అంత ఎక్స్ట్రాడినరీగా పొగిడాడంటే మాస్టర్ క్లాస్ అని యాక్టింగ్లు అన్నాడంటే సంథింగ్ is there doubt కొడుతుంది జనాలకి. ఏదేమైనా దానికి విష్ణు కూడా నేను ఇన్ని ఇన్ని రోజులు కన్నీళ్ళు ఉగ్గబట్టుకున్నాను, ఇక నా వల్ల కాదన్నట్టుగా అతను మాట్లాడాడు. సో ఎమోషనల్గా ఆయన రియాక్ట్ అయ్యాడు. సో ఇది మామూలుగా ఏంటంటే ఆర్జీవీకి లక్షణం ఉంది, వేరే వేరే వాళ్ళని గిల్లి ఆనందించే లక్షణం ఉందన్నమాట. అలాగే ఏమన్నా చేస్తున్నాడు అని డౌట్ కూడా చాలామందికి ఉంది. ఏదేమైనా కొంత సె మ్యాక్సిమం రెండోది ఏంటంటే వీళ్ళు బెదిరించడం వల్ల కావచ్చు, లీగల్ కేసులు పెడతామని, దీనివల్ల కూడా నెగిటివిటీ లేకుండా ఎందుకు వచ్చిందిలే మనకని అనుకుంటున్నారా అన్నది కూడా వస్తుంది చాలామంది. సో ఏదేమైనా కలెక్షన్లు ఫైనల్గా వాళ్ళు పెట్టిన డబ్బులు వాళ్ళకి రావాలనే మనం కోరుకోవాలి, నష్టపోవాలని ఎవరు కోరుకోకూడదు. సినిమా హిట్ అయితేనే సినిమా ఇండస్ట్రీ నిలబడుతుంది, అనేక మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా లైవ్లీహుడ్ ఇస్తుంది. దాదాపు పదివేల మందికి ప్రత్యక్షంగా ఇస్తే ప్రైవేట్గా ఒక లక్ష మంది వరకు లైవ్లీహుడ్ క్రియేట్ చేస్తుంది సినిమా ఇండస్ట్రీ. కాబట్టి సినిమాలు హిట్ కావాలని మనం కోరుకోవాలి, థియేటర్లలో ఫుల్ అవ్వాలి, థియేటర్లకి జనం వెళ్ళాలని. కాకపోతే ఏంటంటే ఓవరాల్గా అర్బన్ కన్జంప్షన్ పడిపోయింది లాస్ట్ ఇయర్ నుంచి. దాదాపు వంద కోట్ల మంది ప్రజలు నిత్యావసర వస్తువులకు మాత్రం ఖర్చు పెట్టగలుగుతున్నారు. ఎంటర్టైన్మెంట్కి మిగతా వాటికి ఖర్చు చేయడం తగ్గిపోయింది. అర్గ అర్బన్ కన్జంప్షన్ అయితే బాగా పడిపోయిందని మనకి లెక్కలతో కూడా వస్తుంది వార్తలు. సో ఈ నేపథ్యంలో సినిమాకి వెళితే ఒక ఒక మనిషికి యావరేజ్లో ఐదు వందల నుంచి మినిమం వెయ్యి రూపాయలు అయిపోయే అవకాశం ఉంది. ఒక ఫ్యామిలీ వెళ్తే రెండు వేల నుంచి మూడు వేలు అవుతుంది. సో ఈ నేపథ్యంలో ఇది మంచి ప్రింట్ ఉంది. ఇవాళ ఏముంది, ఎవడికంటే వాడు షేర్ చేసుకోవడం పెద్ద కష్టం కాదు. స్పీడ్ ఇంటర్నెట్ వచ్చేసింది. టెలిగ్రామ్ లాంటి యాప్స్ రెండు జీబీ వరకు అవి షేర్ చేసుకోవచ్చు. అవి కాకపోతే షేరింగ్ యాప్స్ ఉన్నాయి, we transfer లాంటివి. సో ఇలాగా ఇవాళ పెద్ద కష్టం కాదు ట్రాన్స్ఫర్ చేసుకోవడం అనేది. అందులో ఫోన్లు బాగున్నాయి, ఫోన్లలోనే సినిమా చూసేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో థియేటర్కి ఎవడు వెళ్తాడు అన్నకున్న ప్రమాదం ఉంది. అందుకని వెరీ రిస్కీ. సో కానీ మరి విష్ణు వాళ్ళు ఎంతో కష్టపడి తీసినట్టుగా అయితే సినిమా చూస్తే కనిపిస్తుంది మనకి, వాళ్ళ హార్డ్ వర్క్ అయితే కనిపిస్తుంది, ఖర్చు కూడా కనిపిస్తుంది. న్యూజిలాండ్లోకి పోయి ఎంతమందిని తీసుకెళ్ళి అక్కడంతా హోటల్ రూమ్స్ ఇచ్చి అన్ని రోజులు చేయాలి. ఆర్టిస్టులు ఒక ప్రభాస్కే సరిపోదు వీళ్ళ బడ్జెట్ మొత్తం, నిజంగా ఇచ్చుంటే ఎంత ఇచ్చారో మనకు తెలియదు కానీ ప్రభాస్కే సరిపోదు, ఎందుకంటే ఆ స్థాయి యాక్ యాక్టర్స్ ఉన్నారు. అయినా కూడా ఆశ్చర్యం ఏంటంటే ఎంత భక్తుని కూడా నార్త్లో ఎందుకు పికప్ కాలేదు అనేది కూడా ఒక పెద్ద ఆశ్చర్యం. దానికి వాళ్ళు చెప్పేది ఏంటంటే నార్త్లో శైవ భక్తి తక్కువే, సౌత్లోనే శివుడు భక్తి ఎక్కువ ఉంటుంది. అక్కడ రాముడు, శివు, విష్ణువు ఈ వీళ్ళకే ఎక్కువ డిమాండ్ ఉంది, శివుడికి అంత డిమాండ్ లేదు అక్కడ అనేది కొంతమంది చెప్తున్నారు. ఏదేమైనా ఇది ఈరోజు పికప్ అవ్వాలని కోరుకుందాం. ఈరోజు ఒకవేళ ఏమైనా అయితే కొంత పెరిగే అవకాశం ఉంది. అదర్వైజ్ మళ్ళీ మండే వర్కింగ్ డే వచ్చేస్తుంది, మండే మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తుంది. ఈ వన్ వీక్ సస్టైన్ చేయగలుగుతా లేదా అనే దాన్ని బట్టి చూడాలి. ఎందుకంటే కుబేరా కూడా తగ్గింది కలెక్షన్లు అని చెప్తున్నారు, తమిళ అయితే డిజాస్టర్ అని చెప్తున్నారు.